ప్రేమ నమ్మకం గల యేసు నామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని తలంపులు చెప్పుకుందాం. జీవితంలో మనం ఎదుర్కొనే వ్యక్తులు మాటైనా మనసైనా పరిపూర్ణంగా అర్థం కావాలి. అనగా ఎదుటి మనిషి మీద నమ్మకము, అభిమానం ఉండాలి. నిన్నువలే నీ పొరుగువాన్ని ప్రేమించాలి, శత్రువు కోసం ప్రార్థించాలి, పేదవారిని దయగా చూడాలని బైబిల్ చెప్తుంది. మరి జీవితమే మరి అనుభవాల ద్వారా నేర్పించేది కనుక ఎవరో వస్తారు సహాయం చేసి ఆదుకుంటారని ఎదురు చూడరాదు. ఆత్మవిశ్వాసంతో ఎవరికి వారు ధైర్యంగా నిలిచి మన తోడు మనమేనని మనకు సదా తోడుంటున్న దేవుణ్ణి ఇచ్చేటువంటి స్ఫూర్తితో నిలబడి ఎదుటివారికి నీడయ్యాలి. మనం ఉండే ఇల్లు చిన్నదైనా మా మన మనసు పెద్దదిగా ఉండాలి. గుండె గుప్పుడంత అయినా కొండంత ప్రేమ ఉండాలి. డబ్బులో పేదవారైనా గుణంలో శ్రీమంతులుగా ఉండాలి. భార్యాభర్తలైనా, తల్లి బిడ్డలైనా, భర్త బంధువులు, ఆడపడుచు అత్త వారైనా మానసికంగా బాధించినా ఓర్పుతో భరిస్తాం. ఎందుకంటే బాధ కన్నా బంధం గొప్పది. సంఘనీతి, పాపభీతి అన్నిటికన్నా దైవప్రీతి, దైవభయం ఉంటేందు కనుక మనం సహించడానికి మనం సాహసిస్తాం. మరి ఈ రకంగా మన జీవితంలో మరి అనేక అనుభవాల్లో ప్రభు మనకు తోడుగానే ఉంటూ ఉన్నారు. అయితే పదే పదే ఎన్నిసార్లు ధ్యానించినా కొన్ని సూక్తులు వివేకం కలిగిస్తాయి. మౌనం మనసును శుద్ధి చేస్తుంది, స్నానం దేహాన్ని శుద్ధి చేస్తుంది, దానము సంపాదన శుద్ధి చేస్తుంది, ధ్యానము బుద్ధిని శుద్ధి చేస్తుంది, ప్రార్థన ఆత్మను శుద్ధి చేస్తుంది, ఉపవాసము ఆరోగ్యాన్ని శుద్ధి చేస్తుంది, ఆధ్యాత్మికత మెరుగుపెడుతుంది, క్షమాపణ సంబంధాలు శుద్ధి చేస్తుంది, క్రీస్తు ప్రేమ నిరీక్షణతో నిత్య జీవానికి నడిపిస్తుంది. అయితే ఈ దినాన నేను తీసుకున్నటువంటి అంశము విడువని నమ్మదగిన దేవుడు. అంతేకాదు మన మన పట్ల ప్రత్యేక ఉద్దేశం కలిగి ఉన్నాడు. ఈ రెండు ప్రామిసెస్ మనం ఆలోచిద్దాం. యెహోషువ ఒకటిలో నేను నేను విడువను, ఎడబాయను, నిబ్బరంగా ఉండమని చెప్పారు. నేను ఎవరికి నేను పితరులకు ఇచ్చిన ప్రమాణం చేసిన నీ దేశ నిశ్చయంగా మీకు ఇస్తాను, స్వాధీనపరుచుకుంటామని చెప్పాడు యెహోషువతో. మోషే పరిచారకుడిగా ఉండగా మరి మోషే మరణం తర్వాత యోర్దా మరి మంచి అభయం మరి యెహోషువ పొందుకుని యోర్దాన్ దాటి వాగ్దాన దేశం వెళ్ళండి, భయపడద్దు, పిరుగుతనంగా ఉండద్దు, ధైర్యం తెచ్చుకో అని చెప్పిన అనుభవం బట్టి మనం నిజంగానే ప్రభు మనతో ఉన్నాడు. మనకు కూడా అదే అభయవాక్యాలు ఉన్నాయి. స్త్రీ గర్భంన పుట్టిన బిడ్డను మరిచినా మరవచ్చు, కానీ మరి ఎట్టి పరిస్థితుల్లో ప్రభు మరణ మరువనని చెప్పాడు. అరచేతులతో చెక్కుకున్నాడు. ఒక రోజు చెత్త కుండీలో పడినటువంటి ఒక సంచిని కుక్కలు ఈడ్చుకు వెళ్ళటం చూస్తారు. అయితే రోజు అందరూ చూస్తూనే ఉన్నారు, కానీ అది దాంట్లో పసిపిల్ల ఏడుపు వినిపిస్తుంది. ఎవరో వద్దనుకుని పడేసిన బిడ్డను పోలీసులు తీసి భద్రపరుస్తారు. చూసారా, వాళ్ళన మరుస్తారు కానీ ప్రభు మరువడు, రక్షిస్తాడు. మరి దేవుడు మనం నమ్మదగిన దేవుడు, మరి ఆదరించే దేవుడు. మనం కలవరులో ఉన్న విడవడు ఎడబాయుడు. ఒక బిజినెస్ మ్యాన్ చాలా గొప్ప ఆస్తిపరుడై ఉండేవాడు. మరి ఆ టైంలో ఆస్తి అంతా పోయిందట. అప్పుడు నువ్వు నువ్వు ఎలా పోషిస్తావు మమ్మల్ని అని బిడ్డలతో వెళ్ళిపోయిందట పుట్టింటికి. ఆయన మరణమే శరణం అనుకుని చాలా దుఃఖంతో పైన ఇంటి పైకి వెళ్ళి ఏడుస్తూ మరి ఆలోచించుకుంటూ ఉండేటప్పటికి చక్కటి పాట వినబడిందంట. చక్కటి భారం, మరి విడు నిన్న నిన్ను నా చేతి నీడలో కప్పాను, నా రెక్కల నీడలో దాచాను, చాచిన రెక్కలు నీకు సురక్షితంగా ఉంటాయి, కన్నీటి బ్రతుకులు నాట్యంగా మార్చే యేసయ్యా, నాకు దాగుచోటు నీవేనయ్యా నా యేసయ్యా, నిన్ను విడువని ఎడబాయన నా మాటలు నీ వాగ్దానాలు నేను జ్ఞాపకం చేసుకుంటాను ప్రభు అని అర్థం వచ్చే పాటలు విని వెంటనే తను ఒక నీరు తుడుచుకొని ధైర్యం తెచ్చుకొని మళ్ళీ వ్యాపారం స్టార్ట్ చేసేటప్పటికి అది పుంజుకునేటప్పటికి భార్య బిడ్డలు మళ్ళీ వచ్చేసారట. అందుకని విడువని ఎడబాయి నన్ను దేవుడు అనుకున్నాడు. యోహాను పద్నాలుగు పద్దెనిమిదిలో మిమ్మల్ని అనాథలుగా విడువను, మరి ఎంతో నేను మళ్ళీ తిరిగి వస్తాను కూడా చెప్పారు. సిలువను గురించిన వార్త మనం చాదస్తంగా ఉంటున్నామేమో అనుకునే మనుషులకు అది నశించే వరకు వెరితనం కానీ రక్షించిన మనకు దేవుని శక్తి. శతాధిపతి మరి ఎంత వెయ్యి వంద మందికి అధిక అధిపతి అయినా ఒక్క దాసుడి గురించి ఎంతో బాధ్యతతో ప్రభు దగ్గర రక్షణ పొందటానికి, రక్షణ స్వస్థత పొందటానికి అడిగితే తనే తను నేను అర్హుడు కాదు, ప్రభు రావడానికంటే ప్రభువే తన ఇంటికి వెళ్ళటం జరుగుతుంది, బాగు చేస్తాడు. జక్కయ్యను కూడా ఇంటికి వచ్చి నేను నీ ఇంటికి నేను వస్తున్నానని చెప్తాడు. మన మన ఇంటికి వచ్చి మనం ఆదరించే దేవుడు అని గమనించుకోవాలి. పక్షవాయువు మత్తయి ఎనిమిదిలో కూడా ఏడులో పక్షవాయువు గల బా వ్యక్తిని చూసి బాగు చేశాడు. గుడ్డివాడు దావీదు కుమారుడా అని అరిస్తే నీకు ఏం కావాలని దగ్గరికి వచ్చి స్వస్థపరిచాడు. దాటిపోవద్దయ్యా అనే పాట ఉంటుంది. కుష్టి వారిని స్వస్థపరిచాడు. ఎంతో మంది స్వస్థపరిచిన దేవుడు. మరి శతాధిపతి ప్రేమను గమనించిన దేవుడు మనల్ని కూడా గమనించుకుంటాడని గమనించుకోవాలి. అయితే మరి కోవిడ్ టైంలో మరి ఎంతోమంది భార్యాభర్తను వదిలిపెట్టి వెళ్ళిపోయి ఒంటరిగా గడిపేటువంటి దినాల్లో మరి ఎన్ని రకాల అపస్థితులు కథలు మనం వింటున్నాం. మరి యోబు వేదనలో ఉంటే భార్య స్నేహితులు కూడా అప్పుడు అందరు దూరమైన అంతా బాగుపడ్డాక వచ్చారే కానీ ఒంటరితనమే ఉండిపోయింది. కానీ మనం ఒంటరితనంలో దేవుడు మనల్ని ఆదరించుకునే దేవుడు, ఆదుకునే దేవుడు. సంఖ్యాకాండంలో మరి పదకొండు పదిహేడులో మొదటిగా స్వస్థపరిచే దేవుడు, ఆదరించే దేవుడు, ఒంటరితనంలో తోడుగుండే దేవుడు. రెండవదిగా దిగి వచ్చి మన దగ్గరికి వచ్చి ఆదరించే దేవుడు. ఎందుకంటే మరి ఏ ఏ అనుభవంలో సరే మన దేవుడు మనకి మోషేతో కూడా మాట్లాడతాడు. ఏమనంటే నేను నేను దిగి వచ్చి మరి ఏ రకంగా కూడా వాళ్ళతో నేను మాట్లాడే దేవుడు, ఆదరించే దేవుడు అని చెప్పిన దేవుడు. చాలా మంది సార్లు వాళ్ళు సణుగారు, ఆరు లక్షల మంది ఒక్కసారి నాకు మాంసాలు లేవని ఏడ్చారు. ఆయన మోషే ఎంతో దీనంతో ప్రభువా కనికరించిన ఆయన అని ఎంతో వీళ్ళు క్షమించి ప్రభువా అని చెప్తూనే వచ్చాడు పాపం. అయితే అందరూ ఒకసారి ఏడిస్తే పాపం తను ఎలా తట్టుకుంటాడు మోషే? అయినప్పటికీ నీ సణిగినప్పుడు వారికి ఏది కావాలో చూసి పూరేళ్లను కూడా పంపించాడు కదా. ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలకి ఆ వేల మందికే శిష్యులు కంగారు పడిపోయారు. అక్కడ లక్షల మందికి భోజనం పెట్టడానికి ప్రభు మాత్రమే, దేవుడు మాత్రమే సమర్థుడు. అయితే స్వస్థపరచగలడు, మనతో మాట్లాడగలడు, మరి దిగి వచ్చి సహాయపడగలడు, మరి గుండె చెదిరిన వారిని బాగు చేసేవాడు, మరి అనాథలుగా విడిచేవాడు కాదు. మరి నిర్గమకాండ ఇరవై ఇరవై నాలుగులో బలిపీఠం సరిచేసి సమాధాన బలులు అర్పించండి అని చెప్పాడు. అప్పుడు మీ వద్దకు వచ్చి మిమ్మల్ని ఆశీర్వదిస్తాను. మన దగ్గరికి వచ్చి మనల్ని దీవించే దేవుడు అండి ఆయన, నమ్మదగిన దేవుడు. మరి ఉన్న పాటున రావాలని కోరుకుంటున్నాడు. అక్కడ బలిపీఠం దగ్గర రాళ్ళు చెక్కకూడదు, ఉన్న క్రూడ్ రాళ్లే అలా ఉండిపోవాలి. ఎందుకంటే మన ఉన్న పాటున మన జీవితాలు ఎలా ఉన్నాయో అలాగే దేవుని దగ్గరికి రావాలి. మనం వచ్చి రాని ప్రార్థనలే మనం చేయాలి. ఆ బలిని దేవుడు ఇష్టపడతాడు. ఆ మట్టి మనుషులు దీని దీ మన దీనులు అని గుర్తు పెట్టుకుంటాడు. ఆయన దిగి వచ్చి దీవిస్తాడు. మరి చిన్న బాబు ఒకడు ఓ గాడ్ ఏబిసిడిఎఫ్ అని చెప్పింది, మీరే వర్డ్స్ పట్టుకో ప్రభువా, నా నాకేం కావాలి నీకు తెలుసు కదా ఆమె అంటాడు. అదే నిజంగానే అది నమ్మకమైన ప్రార్థనే. మన నిట్టూర్పులు వినే దేవుడు, తెలిసి తెలియని ప్రార్థనల్ని దేవుడు ఆలకించే దేవుడు. ఒక రోజంట ఒక డ్రైవరు వాళ్ళ అగ్రకులస్తుడే, తల్లి ప్రభుని నమ్ముకుని తెల్ల చీర కట్టుకుని దేవాలయంకి వెళ్తుంటే బైబిల్ పట్టుకుని ఇష్టపడక తరిమి తరిమి కత్తి పట్టుకుని వెంటబడ్డాడట రోడ్డు మీద. అందరూ వాడిని అసహించుకున్నారట. పరిగెత్తుకుని వచ్చి దేవాలయంలో దారి దూరి ఆ పాస్టర్ గారిని అభయం అడిగితే ప్రార్థన చేస్తూ, నువ్వు భయపడకమ్మా, దేవుడు తప్పక మారుస్తాడని చెప్పి ప్రార్థన చేసి పంపించారట. వాడు డ్యూటీ మీద వెళ్తూ ఏదో ఒక పొరపాటులో చిక్కుకొని జైలు పాలయ్యి ఏడుస్తూ మరి దేవతలందరినీ ప్రార్థిస్తే ఎవరూ ఆదుకోలే. అప్పుడు అమ్మ దేవుడు ఒకసారి అడుగుదామని చెప్పి, ప్రభువా నాకు తెలియదు నువ్వెవరో, కానీ అమ్మ దేవుడువా, నువ్వు ఒక్కసారి నన్ను క్షమించి కనుకరిస్తే నేను నమ్ముకుంటానయ్యా అని ఒక్క మాటే చేశారట, తెలిసి వచ్చి రానట్టు. ఆ అరగంటలోనే తలుపు తెరిచి అన్ని అధికారి వచ్చి, ఎందుకయ్యా ఇక్కడున్నావు, నువ్వు నువ్వేం తప్పు పొరపాటు ఏం లేదులే, నువ్వు వెళ్ళిపో అని విడుదల చేశారట. నా నా ప్రభువు అమ్మ దేవుడు రక్షణ నిజమైన రక్షకుడని వెంటనే అమ్మ నేను వస్తున్నాను రెండు రోజుల్లో, మా పాస్టర్ గారితో మీటింగ్ పెట్టు, నీ దేవుడే గొప్ప దేవుడు అని చెప్పి ఒప్పుకున్నారట. ప్రభు ఎప్పుడు సిగ్గుపరచబడ్డండి, సిగ్గుపరచడు కూడా దేవుడు. నేను మరి నిజంగానే అనాథలను ఆదుకునే దేవుడు, అవసరాలకు తోడుకునే దేవుడు, మనల్ని ఆదరించి దిగివచ్చి స్వస్థపరిచి విడిపించే దేవుడు. అందుకనే మరి చక్కటి వాగ్దానం ఇచ్చాడు. ఇర్మియా ఇరవై మూడు పదకొండులో, నేను మిమ్మల్ని గురించి ఉద్దేశించిన సంగతులు ఎరుగును, రాబో కాలం ముందు మీకు నిరీక్షణ కలుగునట్టు సమాధానకరమైన ఉద్దేశంలే కానీ హానికరమైన కావు. మన పట్ల ఆయన ఉద్దేశాలు గొప్పవండి. మనం ఒక పర్పస్తో పుట్టించాడు. మనం అది తెలుసుకొని ఆయన చిత్తంలో జీవితంలో గ్ర గ్రహించుకొని ఆయన కోరుకున్నట్టు బతికితే నిత్యత్వంలో మనం గొప్ప దీవెన పొందుతాం. యెహోవా నో కీర్తనలో నూట నలభై నాలుగులో యెహోవా భక్తిహీనుల చేతిలో పడకుండా నన్ను కాపాడు, బలాత్కార చేతిలో పడకుండా నన్ను కాపాడు, పతనం అవ్వాలని క్షీణించిపోవాలని కోరుకుంటున్నారని ఉంది దాంట్లో. నిజమే, చాలామంది శత్రువులు మనం నాశనం అయిపోవాలని చూస్తారు. మన పిల్లలు బాగుపడకుండా నాశనం అయిపోవాలని కోరుకునే వాళ్ళు అంతరంగంలో ఉండేవాళ్ళు ఉంటారు, అసూయపడే వాళ్ళు ఉంటారు. అయితే మనం సంసోను కూడా నాశనం చేయదలుచుకొని చాలా పతనం చేయదలుచుకున్నారు. ఆయన దేవుణ్ణి ఒక్కసారి అడిగేటాడికి ఆయన ఎంత చక్కగా తన్ని కనుకరించి శత్రువులు నాశనం చేయడానికి ఉపయోగించుకున్నాడు తన శక్తిని, ప్రభుత్వ శక్తితో. మత్తయి ఒకటి పంతొమ్మిదిలో యోసేపు కూడా మరి ఆమెను రహస్యంగా విడనాడి తప్పించుకుందామని చూశాడు, రిస్క్ తలుచుకోలేదు. కానీ ప్రభువు దర్శనం ద్వారా ఆదరించి అన్ని పనులు ఉపయోగించుకునే రీతిగా, చక్కగా ఆదుకునే రీతిగా సహాయపడ్డాడు. ఆయన ఉద్దేశాలు మన పట్ల చాలా గొప్పగా ఉంటాయి కాబట్టి మనం ఆయనని లోతైన అద్భుతంతో మరి ఓడలో పోతున్న మరి ఓడ పాడవుద్దేమో కానీ ఓడలో ఉండేవారికి ఏ హాని కలగదు. మరి యోనాకు కూడా చేపలో ఉండి భద్రపరచలేదా, మళ్ళీ తిరిగి సేవ చేయించుకోలేదా? ఏ రకంగా కూడా మరి ఆదరించే దేవుడే కానీ హానికరమైన అనుభవాలు మనకి ఇచ్చే దేవుడు కాదు. దేవునికి ఉద్దేశాలు సమాధానకరమైనవి గుర్తుపెట్టుకోవాలి, క్షేమకరమైన గుర్తుపెట్టుకోవాలి. ఒక పోలీస్ ఆఫీసర్ని అన్యాయంగా చంపారట నార్త్ ఇండియాలో. ఇద్దరు ఆడపిల్లలట కూతుర్లు. వాళ్ళు ఎంతో ఫైట్ చేస్తే కూడా ఏ మాత్రము న్యాయం జరగలేదట, కేసు మూసేశారు. ఈ పిల్లలిద్దరు పెద్ద పెద్ద ఆఫీసర్స్, ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ అయిన తర్వాత ఈ కేసు ఫైల్ తీసి అది ఎంక్వైరీ చేసి మా నాన్న నిర్దోష నిరూపించారటండి. చూడండి ఆ పట్టుదల. నిజము నిలకడమే తెలుస్తుందండి. ప్రభు తప్పకుండా నీతి న్యాయాలు జరిగించే దేవుడు. ఒక అనుభవం బైబిల్లో చూస్తే యెఫ్తా కూడా వేశ్యకుమారుడని నా నుండి కూడా నోరెత్తలేదండి, సపోర్ట్ చేయలే. మరి మరి నీవు వేషకు పుట్టావు, మాకు స్వాస్థ్యం, మా స్వాస్థ్యంలో నీకు పాలు లేదని వాళ్ళు పోరా అని పంపిస్తే ఎంతో దుఃఖంతో వెళ్ళిపోయి పారిపోయి ఎక్కడున్నాడు? న్యాయాధిపతులు పదకొండు మూడులో అల్లరి జనుల మధ్యలో ఉన్నాడు. అల్లరి పాలు కాలేదు. అక్కడ చుట్టూ వారి ప్రభావం ఉన్నప్పటికీ మరి మురుకులో మరి పద్మంలాగా చక్కగా పవిత్రంగా నిలబడ్డాడు, ప్రార్థించుకున్నాడు. నువ్వు నాకు న్యాయం తీర్చి ప్రభు అని అడుక్కున్నాడు. మళ్ళీ వాళ్ళే సిగ్గుపడి తన కాళ్ళ దగ్గరకు వచ్చి తన సహాయం కోరి యుద్ధం చేయమంటే యుద్ధం చేస్తాడు. దేవుడు తన మాట నెరవేర్చుకునే దేవుడు. తను న్యాయంగా అవునంటే అవును, కాదంటే కాదనే భక్తి గలవాడు కాబట్టి ఎదురుగుండా వచ్చే ఎవరు వస్తే వాళ్ళని నేను నీకు బలిస్తాను అన్నప్పుడు కూతురే వస్తే కూడా తను ఆ మాట పాటించి ఏడ్చినప్పటికీ కూతురు కూడా సిద్ధపడి ఇద్దరు కూడా సమర్పించుకోవడానికి దేవుని చిత్తాన్ని నెరవేర్చిన గొప్ప భక్తులు వాళ్ళు. నిజంగా మరి అటువంటి అనుభవాల్లో దేవుడు తను అటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ నీతి న్యాయంగా జీవించడం ఎంతో గొప్ప యెఫ్తా మంచి మాదిరి చూపించాడు. మరి ఈ సంఖ్యాకాండం ఇరవై ఒకటి ఐదులో జనులు ప్రాణము సొల్లసి సొమ్మసిల్లిందట, మోషేకు విరోధంగా ఉన్నారు, నీళ్ళు లేవు, చవిసారం లేని మన్నా అని విసిగిపోయారు. అసలు ఏమన్నా న్యాయం ఉందా? అగ్ని మరి మేఘస్తంభాలతో ఆదరించాడు, మరి మన్నా రుచికరమైన మన్నా ఇచ్చాడు, మరి వండకుండా ఆహారం ఇచ్చాడు, బండ నుంచి నీరు ఇచ్చాడు. ఇన్ని చేసినా సరే రుచి పచి లేదని విమర్శగా మాట్లాడటం దేవుడు చాలా బాధేస్తుంది. మరి మనం మనం మన జీవితాల్లో ఎన్నో విషయాలు విసిగిపోతూ ఉంటాం. తర్వాతట ఒక మనం మనం ఉన్న పరిస్థితుల్లో తృప్తికరంగా, న్యాయంగా, నమ్మకంగా ఉండటం కూడా అవసరమని ఇద్దరు స్నేహితుల యొక్క అనుభవంలో చూస్తాం. ఆ ఇద్దరు కూడా పెద్ద ఆఫీసర్లుగా పనిచేస్తూ వ్యాపారం చేస్తే ఇంకా సంపాదించని ఇద్దరు విడిపోతారు. విడిపోతే ఒకడు గొప్పోడు అయిపోతాడు, ఒకడు పేదగానే ఉండిపోతాడు. ఒకసారి కలుస్తారు, నీ దగ్గర ఉద్యోగం ఎవరా, నేను ఇలాగే ఉన్నానంటే, మరి ఎందుకు ఇలా ఉన్నాము మనం, మరి ఒకప్పుడు బాగానే సక్సెస్ఫుల్గా ఉన్నాం కదా అని అడిగితే ఒక ఎగ్జాంపుల్ చెప్తాడు. మనం ఇద్దరం విడిపోయే రోజు మనం ఒక గదిలో ఉన్నాం, అక్కడ ఫ్యాన్ తిరుగుతుంది, మరి నేనేమో ఇద్దరం బయటకు వస్తూ ఉన్నప్పుడు నీవేమో వేస్ట్ అయితే ఏం లేరా, ఎట్లా వదిలిపోతున్నాం కదా, ఆ యజమానికి వేస్ట్ అయితే మనకేంటి లెక్క అని అన్నావు. నేను మాత్రం నేను వెనక్కి వచ్చి అది నష్టం కాకుండా ఫ్యాన్ ఆపాను. అప్పుడే నీ మనసు అర్థమైంది, నీవు అంకిత భావంతో పనిచేసే రకం కాదు, నీకు కూలి పని వాళ్ళలాగా చేయడం అవసరమే కానీ నేను యజమానిలాగా యజమానునికి అండగా ఉండి అంకిత భావంతో పనిచేయడం అలవాటు అవ్వబట్టి, బాధ్యతగా ఉండబట్టి దేవుడు నన్ను పైకి తెచ్చాడని చెప్పగలగలరు. నిజంగా మనకున్నటువంటి ఇంటి పనైనా అవ్వచ్చు, వంట పనైనా అవ్వచ్చు, ఉద్యోగం అవ్వచ్చు, ఏ సమాజంలో ఏ పనైనా నమ్మకంగా మన పని అని మనం చేసినప్పుడు దేవుడు తప్పకుండా దీవిస్తాడు. మరి ఒక దేవాలయం నిర్మాణంలో ముగ్గురిని ఇంటర్వ్యూ చేసినప్పుడు ఎంత విసుక్కుంటా, నన్ను ఇంత ఎండలో పనిచేయాల్సి వచ్చింది, ఇంత కష్టమైన పని అని ఒకడు విసుక్కుంటాడు. రెండో వాడేమో నేను కష్టపడతా, నా జీతం వస్తుంది, నా పిల్లల్ని పోషించుకుంటా, అంతే నా పని అన్నట్టు. మూడో వాడేమో ఇంత పవిత్రమైన దేవాలయం నిర్మించడానికి దేవుడు నన్ను ఎన్నుకున్నాడు, నేను బాధ్యతగా చేస్తాను, ఈ దీనిలో నాకు తృప్తి ఉంది అంటాడు. నిజమే, మన పని చేసే దాంట్లో అంకిత భావంతో చేస్తే దేవుడు తప్పకుండా దీవిస్తాడు. సమస్యల అనుభవాల్లోనే సణుగుడు వస్తుంది. మన జీవితాల్లో పిల్లల్ని కానీ, బంధువులను కానీ, పరిస్థితులు కానీ, ఉద్యోగంలో కానీ ఎన్నో విసుక్కుంటూ ఉంటాం. ఈ ఇలాంటి ఎగ్జాంపుల్స్ అన్నీ మనకు గుర్తు రావాలి. మనం ఈ రకంగా అనుభవాలన్నింటిలో కూడా సమృద్ధిగా మనల్ని పోషించిన దేవుణ్ణి, మనకి మేలిచ్చిన దేవుణ్ణి, count your blessings, name them one by one, that will surprise you what the Lord has done అని మన జీవితాలన్నీ గుర్తుపెట్టుకుని మనం ఆత్మీయంగా మన విశ్వాసులంగా ఆత్మాభిలాషతో ఉండాలి, అత్యాసక్తితో ప్రార్థించాలి, అంగలార్చే ప్రార్థన చేయాలి, దేవుని సహవాసంతో కలిసి అతిశయం లేకుండా ఆదరణ, ఆనందము, ధైర్యం ఇచ్చే దేవుని వైపు చూస్తూ గడపాలి. దేవుని సేవలో ఎన్నో మెళకువలను సంపాదించుకోవాలి. మరి దేవ తాపకరమైన సర్పాలని అప్పుడు వాళ్ళు విడి సణుక్కుంటూ ఉంటే ఇశ్రాయేలీలు తాపకరమైన సర్పాలను తీసుకొచ్చి వాళ్ళని వాళ్ళతో మరి వాళ్ళకి అవి కరిసి చాలా మంది నశించిపోతారు. అప్పుడు మోషే క్షమించయ్యా, నీ మీద దేవుని మీద ఎగెన్స్ట్గా చేసాం, ఇప్పటికైనా కనీసం దే దేవుణ్ణి అడుగు, మమ్మల్ని క్షమించమని చెప్పు, అని చచ్చిపోతున్నాం అని చెప్తే అప్పుడు ప్రభు సర్పంని ఇతర సర్పాన్ని నిలబెట్టి దాని వైపు చూడమంటే అవి భయంకరమైన సర్పాలు అటండి. అవి వెంటనే అది కరువుగానే చచ్చిపోతారంట, ఒక్క నొప్పు రాగా అంత చచ్చిపోతారంట. అటువంటి భయంకర పరిస్థితుల నుంచి ప్రభు మళ్ళీ క్షమించి తప్పిస్తాడు. మన జీవితంలో మనం మనల్ని సణుగుడికి ఇష్టపడ్డండి, వ్యర్థంగా మాట్లాడటానికి ఇష్టపడ్డు. భక్తిహీనులు వాళ్ళు ఎంతో దర్జాగా బతకటం, గర్వంగా ఉండటం, కవ్విపోయిన మాటలు మాట్లాడటం, నాలుక భూసంచారం చేస్తుందని మరి ఈ మన ఆసాపు డెబ్బై మూడో కీర్తన మూడులో చెప్తూ ఒకసారి బాధపడతాడనమాట. కానీ వెంటనే ప్రభు తనతో మాట్లాడతాడు, నేను నీతో ఉంటాను, ఎల్లప్పుడూ నీ వద్ద ఉన్నాను, నా కుడి చేయి నిన్ను పట్టుకున్నావు, నేను నేను పట్టుకుని ఉంటానని చెప్తూ మరి నేను నేనైతే అప్పుడు సిగ్గుపడిపోయి నేనైతే నీ పొందు ధన్యకరం అయ్యా, నువ్వు నాకు చాలు, నీ వద్ద నేను నిమ్మళంగా ఉంటానని ఒప్పుకున్నాడు. చాలాసార్లు మనం ఇతరులు బాగుపడుతుంటే మనం వ్యసన పడతాం, బాధపడతాం. అటువంటి అనుభవాల్లో ప్రభు మనకు తప్పకుండా మనకు ఆదరణ ఇచ్చే దేవుడు, ధైర్యం ఇచ్చే దేవుడు, మనకు ప్రత్యేక ఉద్దేశం కలిగే దేవుడు. కాబట్టి మనల్ని తప్పకుండా మనల్ని ఆదుకునే దేవుడు, ఆయన మన దగ్గరికి వచ్చే దేవుడు, మనల్ని విడిపించే దేవుడు, మనం స్వస్థపరిచే దేవుడు, మనల్ని ఎప్పుడు కూడా మనల్ని వదిలిపెట్టే దేవుడు కాదని మనం గుర్తుపెట్టుకోవాలి. మరి అనేక అనుభవాల్లో మరి ఈ రెండు అంశాల్లో కూడా దేవుడు మనకి ఎంతో మనం మనం వెళ్ళే మార్గం కష్టం కనబడచ్చు, కానీ మన జీవవాక్యం చేత పట్టుకునే జ్యోతుల్లాగా చేయాలని, వివేకంతో ఉండాలని దేవుడు చూస్తున్నాడు. జ్ఞానము, అజ్ఞానము, వివేకము, అవివేకము, వీటికి తేడా కూడా మనం గమనించుకోవాలి. ఒకరోజు ఒక రాజు మంత్రితోటి ఈ రెండు తేడా ఏంటని చెప్తే ఆ రెండు రోజులు టైం ఇమ్మని అడిగాడట. తర్వాత ఒక చెప్పులు కుట్టేవాడి దగ్గరికి వెళ్ళి ఒక అందమైన చెప్పు, రత్నాలు వజ్రాలు అన్నీ పెట్టి అట్రాక్ట్గా ఇమ్మని చెప్పాడట. ఒక చెప్పు తను దాచుకున్న ఒక చెప్పు రాజు దగ్గర పెట్టాడట. రాజు అది చూసి అది ఏం చెప్పు, ఎవరిది అని చెప్పి అందరిని అడిగితే ఎవరు మాది కాదన్నారంట. ఒక దేవుడు చెప్పు అనుకుని అందరికీ దండోరా వేయించి అందరినీ దండం పెట్టి చెప్పుతో కొట్టి ఇది దేవుడి చెప్పు, దేవుడి చెప్పు అన్నారట. తర్వాత రెండు రోజులకి మరి ఈ మంత్రి వచ్చి, ఇది మా తాత చెప్పు, మా తాత ఆ రోజుల్లో చాలా గొప్పోడు, ఆ చెప్పులు నాకు ఇచ్చాడు, ఓ చెప్పు పోయింది అనుకున్నాను, ఈ చెప్పు అని రెండు చెప్పులు చూపించాడంట. అప్పుడు అయ్యో ఇది మీ తాత అని అన్నప్పుడు, నిజమే, నీవు అవివేకంగా అది గ్రహించకుండా తొందరపడి అది దేవుడు చెప్పని అందరికి చెప్పి అల్లరి చేసుకున్నావు, ఇదే జ్ఞానము అవివేకంకి విజ్ఞానంకి తేడా అని చెప్పి వివరంగా చెప్పాడట. మనం అందుకనే పౌరులే నిష్కల్మషంగా నిష్కల్మషంగా పా పాములు వివేకంగా జీవించడం అవసరం. ప్రభు యొక్క వాగ్దానం నమ్ముకోవడం అవసరం. ప్రభు మనల్ని ఆదుకునేవాడు, దగ్గరికి వచ్చి ఆదరించేవాడు, విడిపించేవాడు, స్వస్థపరిచేవాడు అని మన గొప్ప దేవుణ్ణి మనం ఆశ్రయిద్దాం. అటు కృప మనకు దేవుడిచ్చుగాక. ఆమేన్.